Spot death. జాగ్రత్త జాగ్రత్త. వస్తాడు వస్తాడు బాదండి.
రావడం ఇది నేను రావడం నా లైఫ్లో కంటిన్యూగా ఇరవై ఏడవసారి వచ్చాను, ఇరవై ఏడవసారి.
కొద్ది గట్టి మాట్లాడాలి.
అయితే ఈ సంవత్సరం అయిన ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. కింద నుంచి ఫ్రీ బస్సులు పెట్టారు, పార్కింగ్ బాగుంది, దర్శనం ఇంత తొందరగా అవడం ఇరవై ఏడవసారి నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు అసలు ఈ అద్భుతాన్ని మర్చిపోలేనేమో అనిపిస్తుంది. ప్రభుత్వం, ఈ తర్వాత ఇక్కడ కార్యవర్గ సభ్యులు, ఈవో గారు అందరూ చాలా పకడ్బందీగా ఏర్పాటు చేయడం, తర్వాత మన ఇంత కాశ్మీర్ ఇష్యూలో ఉండి కూడా పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా అడుగడుగునా వాళ్ళ పకడ్బందీగా మనకి సేఫ్టీగా వాళ్ళ బందోబస్తు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. మీ కవర్ మీరు టీవీ కవరేజ్ కూడా మీరు అందరూ బాగా చేస్తున్నారు. మా అభిప్రాయాలను మీరు తెలుసుకోవడం కూడా చాలా ఆనందకరంగా ఉంది.
దర్శనం ఈసారి అయినట్టు హ్యాపీగా అయింది. ఎప్పుడు అంత బాగా అవ్వలేదు.
తెలుగుదేశం ప్రభుత్వాన్ని మెచ్చుకోవాలి.
చాలా బాగుంది, చాలా బాగుందండి. చాలా బాగా చేశారు దర్శనం, బాగా అయింది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము అనకాపల్లి నుంచి వచ్చామండి.
ఎంత టైం పట్టింది దర్శనానికి?
దర్శనానికి పది గంటలు,
అది ఏర్పాట్లన్నీ ఎలాగున్నాయి?
ఐదు గంటలు. బాగుంది.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.